ఒక చిన్ని చిట్కా చూసేద్దామా మరి? మనకి తెలుసు కదా, కొత్తిమీర చాలా హెల్దీ అండ్ కూరకి చాలా టేస్ట్ని ఇస్తుంది. అందుకని చాలా కర్రీస్లో మనం కొత్తిమీర ఆకుల్ని యాడ్ చేసుకుంటాం. కొత్తిమీరని యూజువల్గా మనం అందరం పైన వరకు కట్ చేసి లీవ్స్ వరకు బాగా కడుక్కుని అంతవరకే కట్ చేసుకుని కర్రీస్లో వేసుకుంటాం కదా. కాడల్ని పడేస్తాం కదా. కాడల్ని కూడా పడేయకుండా నీట్గా కడుక్కుని మనం స్టోర్ చేసి పెట్టుకుని ఎప్పుడైతే మనం సాంబార్ కానీ టమాటా రసం కానీ పప్పుచారు కానీ పెట్టుకున్నప్పుడు ఆ కాడల్ని డైరెక్ట్గా వేసేసుకోవచ్చు. సాంబార్ కానీ రసం కానీ కాగి దించుతాం కదా, స్టవ్ మీద నుంచి దించిన తర్వాత ఆ కాడల్ని తీసేసి సర్వ్ చేసుకోవాలి. కొత్తిమీర కాడల్ని పొడవుగా వేసుకోవాలి. సాంబార్ కానీ రసం కానీ కాగిన తర్వాత తీసేయడానికి ఈజీగా ఉంటుంది. కొత్తిమీర కాడలతో హెల్దీ, మళ్ళీ మన రసానికి కానీ సాంబార్కి కానీ పప్పుచారుకి కానీ చాలా టేస్టీ కూడా. సో కాడల్ని వేస్ట్ చేయకుండా మనం కర్రీస్లో యాడ్ చేసుకుందాం.